దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానాలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రాముఖ్యంగా ఆదివారం. ఎంతమంది దేవుని మందిరానికి వెళ్ళడానికి ఉదయాన్నే లేచి సిద్ధపడుతూ ఉన్నారు? ఈరోజు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని పక్కన పెట్టి ప్రభు సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. త్వరగా సమయానికే 5 నిమిషాలు ముందే దేవుని మందిరంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుని సన్నిధానములో సంతోషము ఆనందము ఉన్నది అని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము 116వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. భక్తుడు ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఆయనను ప్రేమించుచూ ఉన్నాను. ప్రేమించడం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుణ్ణి ప్రేమించగలుగుతూ ఉన్నామా? దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. యోహాను సువార్త 3:16లో మనం చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. తన యొక్క ఏకైక కుమారుని మన కొరకు ఈ లోకానికి పంపించి తన ప్రాణాన్ని మనకు బలిదానముగా ఇచ్చినట్లుగా చూస్తాం. తన యొక్క రక్తాన్ని చిందించాడు, మరణించాడు, మన కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేశాడు. దేవుని బిడ్డలారా, అటువంటి దేవుణ్ణి మనము ప్రేమించగలుగుతూ ఉన్నామా? ఈరోజు దేవుణ్ణి ప్రేమించేవారు మాటలతో చెప్పడం కాదు, కానీ క్రియారూపంలో చూపించే వారంగా మనము ఉండాలి. చాలా సమయాలలో ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటాం, కానీ క్రియల్లో మనం చూపించలేకపోతూ ఉన్నాం. కానీ ఈరోజు దేవుని బిడ్డలారా, మనము మాటలతో చెప్పడం కాదు, కానీ క్రియల ద్వారా దేవుని ఎడల మన యొక్క ప్రేమను వ్యక్తపరిచే వారముగా మనము ఉండాలి. దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని కోసం ఏదైనా చేయగలుగుతారు. దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో అమెరికాలో జరిగినటువంటి సంఘటన, ఒక యవ్వన దైవజనుడు, అద్భుతమైనటువంటి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నటువంటి దైవజనుడు సహోదరుడు చార్లీ తన జీవితాన్ని మనం గమనిస్తే అనేక మంది పాపంలో జీవిస్తున్నటువంటి వ్యక్తులను, యవ్వన బిడ్డలను దేవుని వైపు త్రిప్పుతున్నటువంటి ఒక గొప్ప సేవకుడుగా ఆయన ఉన్నాడు. బలమైన పరిచర్య చేస్తున్నాడు, సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ యొక్క వారంలో మనం గమనిస్తే అతనిని గన్తో కాల్చి చంపేశారు అక్కడ. దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తికి ఎన్నో ఇబ్బందులు వచ్చి ఉంటాయి, కానీ వాటన్నిటిని కూడా లెక్క చేయకుండా ప్రభు కోసం నిలబడి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి సిద్ధపడ్డాడు. తన ప్రాణాన్ని ప్రేమించలేదు, తన కుటుంబాన్ని ప్రేమించలేదు, దేవుణ్ణి ప్రేమించాడు. దేవుని బిడ్డలారా, తన ప్రాణాన్ని దేవుని కోసం అర్పించాడు. హతసాక్షిగా ఆయన మరణించినట్లుగా మనం చూస్తాము. దేవుని బిడ్డలారా, ఈ యొక్క యవ్వన దైవజనుడు దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి దేవుని కోసం తన ప్రాణాన్నైనా త్యాగం చేయడానికి ఇష్టపడ్డాడు. దేవుని స్తోత్రం. దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని కోసం నిలబడతారు, దేవుని కోసం ఏదైనా చేయగలుగుతారు. ఈరోజు మన జీవితంలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి దేవుణ్ణి ప్రేమించలేకపోతూ ఉన్నాం, దేవునికి దూరమైపోతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువును ప్రేమించేవారు, దేవుని ప్రేమించేవారు దేవునితో సహవాసం చేస్తారు. కష్టములో, నష్టములో, బాధల్లో దేవుని కోసం నిలబడే వ్యక్తులుగా ఉంటారు. అబ్రహాము జీవితంలో గమనిస్తే అబ్రహాము దేవుణ్ణి ఎంతగానో ప్రేమించాడు. విడిచిపెట్టి రమ్మన్నాడు, తన యొక్క స్థలాన్ని విడిచిపెట్టి వచ్చాడు. నీ కుమారుని బలివ్వమన్నాడు. బాగా ప్రేమించినటువంటి, అధికముగా ప్రేమించినటువంటి తన కుమారుణ్ణి దేవునికి బలి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. దేవుని కోసం ఏదైనా చేయడానికి అబ్రహాము ఇష్టపడ్డాడు. ఈరోజు నీ జీవితంలో దేవుని కోసం ఏం చేస్తూ ఉన్నావు? దేవునితో సహవాసం చేస్తున్నావా? ఈరోజు ఆదివారం మందిరానికి వెళుతున్నావా? లేకపోతే ఇంట్లోనే కూర్చుంటున్నావా? ప్రయాణాలు చేస్తున్నారా? ఫంక్షన్స్కి వెళ్తూ ఉన్నారా? ఏం చేస్తున్నారు మీ జీవితంలో? దేవుని ప్రేమించేవారు దేవునితో సహవాసం చేస్తాడు, దేవుని సన్నిధిలో ఉంటాడు. కాబట్టి భక్తుడు అంటున్నాడు, నేను ఆయనను ప్రేమించుచు ఉన్నాను. ఈ వాగ్దానము వింటున్నటువంటి నీ జీవితంలో ఈరోజు దేవుణ్ణి ప్రేమించగలుగుతూ ఉన్నావా? ఒకవేళ లేకపోతే ఈరోజు నుంచే దేవుని ప్రేమించడానికి నేర్చుకుందాం, దేవుని యొక్క కృపను పొందుకుందాం. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభువా. భక్తులు సెలవిచ్చినట్లుగా నేను ఆయనను ప్రేమించుచు ఉన్నాను ప్రభువా. నిజమే, ఈరోజు మేము కూడా మిమ్మల్ని ప్రేమించి మనస్తత్వాన్ని కలిగి ఉండడానికి మాకు సహాయం దయచేయండి. వీరు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.